అన్న ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు మొన్న మన Pradeep Ranganathan గారు ఉన్నారు కదా హీరో, అతన్ని ఒక జర్నలిస్టు ఒక క్వశ్చన్ అడిగారు. అంటే మీరు నల్లగా ఉన్నారు, మీరు అసలు హీరో మెటీరియలే కాదు, అసలు ఎలాగా మీరు ఇంకా హీరో హీరో అనేసి అనుకుంటున్నారు అనేసి ఒక క్వశ్చన్ వేస్తే దానికి కరెక్ట్ సమాధానం ఇచ్చారు హీరో రంగనాథన్ గారు, అది మన Pradeep Ranganathan గారు. దాని మీద మీరు ఏం మాట్లాడతారన్న?
వన్ సెకండ్, ఆ అమ్మాయికి అడిగిన క్వశ్చన్ అడిగిన ఎవరైతే ఉన్నారో అందం అంటే ఏంటో దానికి నిర్వచనం ఆవిడకి తెలిస్తే she can ask.
హ్మ్.
ఇక్కడ మనకి హీరోలు అంటే ఎలా ఉండేవాళ్ళు మా ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో చెప్తా, అంతకుముందు అంటే పౌరాణికాలు ఉండేవిలే. గ్లామర్ వచ్చిన తర్వాత హీరోలు ఎలా ఉండేవాళ్ళంటే ఇంత జుట్టు ఉండేది, ఇక్కడ నుంచి ఇక్కడ ఇట్లా పఫ్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత పెద్ద కళ్ళజోడు, మీసం, గడ్డం, ఇంకా మొహం ఎక్కడ ఉంటుందో, అన్ని కటౌట్లు అంతే, ఇంత పెద్ద కాలర్, బెల్ బాటమ్ ప్యాంట్స్ వేసుకొని వచ్చేవాళ్ళు అప్పట్లో హీరోలు.
హ్మ్. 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 ఎందుకు మన రామారావు గారు లాస్ట్ వరకు అవే యూజ్ చేసినట్టు.
ఆ వాళ్ళ తర్వాత జనరేషన్ ఆయనది పౌరాణికం వదిలేద్దాం, నెక్స్ట్ వచ్చిన జనరేషన్ లో చాలా మంది అంతే, అదే గెటప్, అందరు హీరోలు అలాగే ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆ అందులో మొహాలు వెతుక్కోవాల్సి వచ్చేది, ఎవరు మోహన్ బాబు, ఎవరు మురళీ మోహనో, ఎవరు ఇంకొకరో ఎవరు ఇంకొకరో, we have to search.
ఎవరు శోభన్ బాబు. హ్మ్.
అట్లా ఒక సీజన్ అంతా వెళ్ళిపోయింది చాలా రోజులు.
ఓకే.
అదే గ్లామర్ అని చెప్పినందుకు చెప్తున్నా, హీరో అంటే గ్లామర్ గా ఉండాలి అని. తర్వాత నెక్స్ట్ హీరో అంటే ఇక అడుగేస్తే దుమ్ములేవడం, కళ్ళజోడు తిప్పి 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 ఏదో ఒక విన్యాసం చేయడం, ఆయన అడుగు తీసి అడుగేసేంత వరకు చిట్టు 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 తిప్పడం.
హ్మ్.
ఇప్పటికీ ఉన్నారు అట్లాంటి హీరోలు, వాళ్ళనే హీరోలు అని అనుకునే భ్రమలో బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
అది సినిమా అంటే ఒక కథ, ఆ కథకు కావాల్సింది కథానాయకుడు. కథానాయకుడు కుష్ఠోడై ఉండొచ్చు, కథానాయకుడు ముష్టోడై ఉండొచ్చు, అసలు కథానాయకుడు మనిషే అయి ఉండొచ్చు, కాకపోవచ్చు, what ever. So అట్లా సినిమాలు చాలా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ మనం చూసిన Pradeep Ranganathan అనే ఆయన కథానాయకుడు, అది ఆయనకు కూడా తెలుసు, హీజ్ అన్ ఆర్టిస్ట్. ఆ కథకి ఆయన ఎంతవరకు న్యాయం చేయగలడు, ఆయన ఎలా ఉండాలి అనేది it's okay. Shopping mall cinema ఉంది, ఎవరైనా అందంగా ఉంటారా?
హ్మ్.
వాళ్ళు డీగ్లామర్ గానే ఉండాలి. కొన్ని కొన్ని సినిమాలకి మనం హీరోలకి ఇంకా డీగ్లామర్ రోల్ వేసి మరీ పెట్టుకుంటాం, ఎందుకంటే ఆ కథకి ఆయనకు అలాగే కావాలి. తంగలాన్ విక్రమ్ అలాగే ఉండాలి, ఐ సినిమాల విక్రమ్ ఇలాగే ఉండాలి, నెక్స్ట్ సెవెంత్ సెన్స్ లో ఆయన అలాగే ఉండాలి, సుప్రీం యాస్కిన్ మొన్న కల్కిలో అలాగే ఉండాలి, అలాగే ఉండాలి అంతే.
హ్మ్.
పితామహుడులో ఆయన మన మళ్ళీ విక్రమే ఓలాగా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ తో ఉండాలి. కథకి కథానాయకుడు కావాలి. ఇప్పుడు Pradeep Ranganathan కొన్ని కథలు మోసాడు, ఆ కథలకే ఆయన లీడ్ చేశాడు. నెక్స్ట్ ఎవరెవరైతే క్వశ్చన్ అడిగిండ్రో ఆవిడకి మరి ఏ అడ్రస్ లేని వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు. మరి వాళ్ళు
ఇదే క్వశ్చన్ మళ్ళా మన కిరణ్ అబ్బవరం గారిని కూడా అడిగారు. అడిగితే ఆయన కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు.
ఆయన ఆయన ఇచ్చింది కూడా విన్నాను నేను.
హ్మ్.
ఆ అడిగిన ఆవిడకి మరి ఏంటో అది ఏమనాలో నాకు అర్థం. నేను మనిషి కేటగిరీ కూడా తీసుకోవట్లా.
హ్మ్.
వాళ్ళకి సినిమా హీరో అంటే అందంగా ఉండాలి అని వాళ్ళ లోపల ఉందేమో.
హ్మ్.
వాళ్ళ కథలు ఎప్పుడు చూసుండరు, కథలు ఎప్పుడు వినుండరు. సినిమా అంటే కథ, ఒక కథని ముందుకు తీసుకెళ్లేవాడు కథానాయకుడు. ఆయన ఎలాగైనా ఆ కథకు తగ్గట్టు ఆయన ఉంటే చాలు, అంతే.
హ్మ్.
అది చూసేవాడికి ఆ ప్రాబ్లం లేదు, తీసేవాడికి ఆ ప్రాబ్లం లేదు, ఆ సినిమా మీద డబ్బు ఇన్వెస్ట్ చేసేవాడికి ఆ ప్రాబ్లం లేదు. ఎక్కడి నుంచో అడ్రస్ లేకుండా నువ్వు వచ్చి what is this అని అడిగితే సరిపోయిందా? అండ్ నెక్స్ట్ పక్క స్టేట్ అనేది కిరణ్ అబ్బవరం అని చెప్పిన దానికి మాట్లాడుతున్నా.
హ్మ్.
ఆయన పక్క రాష్ట్రం నుంచి వచ్చాడు.
హ్మ్.
మీ తెలుగు వాళ్ళని నాతో సినిమా తీయమని అని అడగల,
హ్మ్.
మీ తెలుగు వాళ్ళని నా సినిమా చూడమని ఆయన అడగల. నిజం.
హ్మ్.
మీ తెలుగు నిర్మాతల్ని నన్ను పెట్టి సినిమాలు తీయని అడగల. తెలుగు ఆఫీసుల చుట్టూ ఆయన ఫోటోలు పట్టుకొని తిరగల. నిజం, ఏమీ చేయలే. పోనీ ఆ తెలుగు పత్రికల్లో మోడలింగ్ చేసి ఫోటోలు కూడా వదల. ఆయన సినిమా ఏదో పక్క లాంగ్వేజ్లో ఆయనకు తగ్గట్టు ఆయన తీసుకుంటే మన వాళ్ళు, మన ఎగ్జిబిటర్లు, మన డిస్ట్రిబ్యూటర్లు వెళ్ళి ఆ హక్కులు కొనుక్కున్నారు. ఆ హక్కులు కొనుక్కొని ఇక్కడ విడుదల చేసుకొని వ్యాపారం చేసుకోవాలనుకున్నారు.
రైట్స్.
ఆ వ్యాపారస్తులు ఆ హీరోని, సార్ మీ సినిమాని ఇక్కడ కూడా మేము రిలీజ్ చేసి డబ్బులు సొమ్ము చేసుకోవాలనుకున్నాము, మీరు ఒక రోజు వచ్చి ఇట్టిట్ట చేతులు ఊపితే మా ప్రెస్కు అడిగిన రెండు మాటలు చెబితే బాగుంటది అని పిలిస్తే ఆన్ రిక్వెస్ట్ వచ్చాడు. అలాంటి వాళ్ళు అంటే గెస్ట్, ఒక గెస్ట్ని తీసుకొచ్చి ఇవ్వా మీరు వేసే క్వశ్చన్లు. సిగ్గుండాలి కొంచెమన్నా సరే మా అడిగే వాళ్ళకి. వాళ్ళు మనుషులన్నీ అయితే నేను అనుకోను, ఆ భాష కానీ ఆ తీరు కానీ ఆ తెన్ను కానీ.
హ్మ్.
నువ్వు ఎవరో ఫేమస్ అవ్వడానికి ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అలా ఏది పడితే అది అడిగేస్తావా? మీకేమన్నా ఏందో భోజనంలా చేస్తున్నారా అంటే మాత్రం పొడుచుకొస్తుంది, అంతేగా. మరి మీరు మాట్లాడే మాటలకి అవతలోడు సైలెంట్గా ఉండాలా? అది
హ్మ్. ఇది అద్ అంటే అసలు ఇది ఎందుకు ఇలా డివైడ్ చేసి మాట్లాడుతున్నారన్న ఈళ్ళు?
ఏది
అంటే ఇప్పుడు వాళ్ అంటే మన వాళ్ళ గౌరవం మీద వాళ్ళొచ్చారు. వాళ్ళొచ్చి ఇక్కడ వచ్చినప్పుడు మనోళ్ళు అంటే ఇలాంటివి స్టాప్ చేయడానికి ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు? ఇప్పుడున్న వాళ్ళు వాళ్ళైనా కానివ్వు లేకపోతే
మనకి ప్రాబ్లం ఏంటంటే న్యూస్కి జర్నలిస్టులు ఉన్నారు కానీ సినిమాకి జర్నలిస్టులు లేరు.
హ్మ్. హ్మ్.
అదే తెలుగు తెలుగులో అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అంతే.
ఉన్నారు గదా! హ్మ్.
ఏ సినిమా వచ్చినా వచ్చేస్తున్నారు మైకిల్ పెట్టుకు చెప్పండి అని.
హ్మ్.
They are not journalist. Journalist అనేవాడికి ఫస్ట్ సిగ్గు ఎగ్గు ఉండాలి. ఎలాంటి సిగ్గు ఎగ్గు అంటే వెనకాల బ్యానర్ ఏది ఉందో దాని గురించి మాట్లాడాలి, పర్సనల్ క్వశ్చన్ వేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా? నీ దగ్గరికి వచ్చి నీ స్టూడియోలో కూర్చొని గ్రీన్ మ్యాట్ లో కూర్చుంటే, నీ స్టూడియో బ్యాక్గ్రౌండ్ లో కూర్చొని నువ్వు ఏమైనా అడుగు, నీ ఇష్టం, హ్యాపీగా. మనిషి వెనకాల బ్యానర్ ఉన్నప్పుడు రెస్పెక్ట్ that banner. అవి కాకుండా అడ్డమైన క్వశ్చన్లన్నీ వేయకూడదు. నేను చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో చాలా మందిని చూసా, అందుకనే చెప్తున్నా. జర్నలిస్ట్ అనేవాడు మరి తెలుగులో అయితే ఫిలిం జర్నలిస్టులు లేరు.
హ్మ్.
మేము ఉన్నామని వాళ్ళు ఫీల్ అవుతున్నారు కానీ లేరు. న్యూస్కి పాప మంచి మంచి జర్నలిస్ట్ ఉన్నారు, చక్కగా కవర్ చేస్తున్నారు, వరదలు గిరదలు సందులోకి వెళ్తున్నారు, ఆ విపత్తులు కవర్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు మంచి న్యూస్లు రాజకీయం కానీ అన్ని అన్ని పెడుతున్నారు. బట్ ప్రెస్ మీట్కి ఇక మీద రారు, ఎవ్వరూ రారు, హీరో హీరోయిన్లు రారు. ప్రెస్ మీట్ అనే పదాన్ని ఇంకా తీసేస్తారు.
హ్మ్.
హ్యాపీగా కూర్చొని ఏదైనా ఇట్లా మన యూట్యూబ్ ఛానల్స్ లో కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తారు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ యాంకర్స్ జర్నలిస్టుల కంటే, ఆ సినిమా జర్నలిస్టులు అని చెప్పుకునే గాడిదల కంటే టూ థౌజండ్ టైమ్స్ బెటర్.
హ్మ్.
వీళ్ళు పాపం వాళ్ళు వస్తే రెస్పెక్ట్ ఇస్తారు, మా స్టూడియోకి వచ్చారు మీరు, చాలా thanks అని. వాళ్ళకి కావాల్సింది ఇస్తారు. వాళ్ళకి కావాల్సింది అంటే వాళ్ళ సినిమా ప్రమోషన్, ఆ సినిమా గురించే అడుగుతారు. ఎక్కడ ఏం చేశారు, లోయలో పడ్డారంట, ఏమైంది, కాలు బాగుందా, మీ హీరోయిన్ బాగా చేసిందా, ఆ వర్షంలో ఏదో అయిందంట కదా, ఆ ఊర్లో మీ షూటింగ్ బ్యాన్ చేశారంట, తర్వాత ఎక్కడ తీశారు, విఎఫ్ఎక్స్ ఏదో అయిందంట, రీల్ ఎత్తుకుపోయారంట, సినిమా గురించే కదా.
హ్మ్.
ఇవన్నీ కాకుండా నీ పర్సనల్ లైఫ్లో మీ నాన్నగారు మిమ్మల్ని తరిమేశారంట, ఆ మీ కూతురు లేచిపోయిందంట, మీ ఆయన మిమ్మల్ని వదిలేశాడంట, ఇవన్నీ ఎందుకయ్యా మీకు అవసరం లేని క్వశ్చన్స్.
హ్మ్.
అది జర్నలిజం అనిపించుకోదు. సినీ జర్నలిస్ట్ అంటే సినిమా గురించి మాట్లాడాలి. సినిమా వాళ్ళు నీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తే పర్సనల్గా వెళ్ళాలి. బ్యానర్ని పట్టుకొని వస్తే పాపం ఆ వెనకాల దాని గురించి మాట్లాడు, ఎందుకంటే నువ్వు ఏదో ఉద్ధరిస్తావని వస్తారు నీ దగ్గరికి.
అంటే చాలా మంది గూడా కరెక్ట్‌గా క్వెషన్ చేసే వాళ్ళు గూడా ఉన్నారు గదా! అంటే అందరూ అలా జర్నలిస్టులు అందరూ అలా లేరు గదా! అంటే ఎలా పడితే అలా బ్యానర్‌కి రెస్పెక్ట్ చేయకుండా ఉండేవాళ్ళు.
లేదు లేదు అంటే
అంటే చాలా మంది పాజిటివ్‌గా హ్మ్.
రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మంచిగా అక్కడికి వెళ్తే ప్రాబ్లం ఏం లేదు. మా సినిమా గురించే మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఏం అడగరు తెలుసా, మీకు తెలుగు రాదంట ఎలా నేర్చుకున్నారు, మీ కాంబినేషన్ ఎలా కుదిరింది, ఈ నిర్మాత మీరు వీళ్ళని నమ్మి ఇన్ని డబ్బులు ఎలా పెట్టారు, అసలు ఈ కథ మీద మీ కాన్ఫిడెంట్ ఏంటి, ఇవన్నీ కదా అడగాలి. వాళ్ళ జర్నీలు వాళ్ళు చెప్పుకుంటారు పాపం. ఇప్పుడు ఒక సినిమా తీశారు అంటే చాలా కష్టపడి ఒక సెగ్మెంట్ పూర్తి చేసాం మనం. అంటే ఒక కష్టపడి చదివి టెన్త్ పాస్ అయిన తర్వాత ఒక మనిషి ఫీలింగ్ ఎలా ఉంటుందో, చాలా కష్టపడి కూతురు పెళ్లి చేశాక వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందో, ఒక ప్రోడక్ట్ బయటికి వేసాం ఎంతో కష్టపడి. ఇప్పుడు ఐఫోన్ సెవెంటీన్ లాంచ్కి ముందు వాళ్ళ కష్టాలు బోల్డ్ ఉంటాయి. లాంచింగ్ it's main. నువ్వు దాని గురించి ఫీచర్స్ ఏంటి, అదేంటి, ఇదేంటి, ఇనఫ్. కనీసం ఒక ప్రోడక్ట్ రిలీజ్ అయితే కూడా మీకు సెన్స్ ఉంటుంది, ఏం అడగాలి ఏం అడగొద్దని. సినిమా విషయానికి వస్తే చాలు అడ్డమైన ప్రశ్నలు, బిఫోర్ అడ్డమైన ప్రశ్నలు, ఆఫ్టర్ అడ్డమైన ప్రశ్నలు. సినిమా ఉండట్లే ఇంకా, అదే అదే మూడు రోజులకి వెళ్ళిపోతుంది ఎక్కడికో, సరిపోయింది.
ఓకే అన్న, thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.